నిత్యము కూడా నిలబడేటువంటి విశ్వాసిగా మనము సిద్ధపడాలి. ఎందుకు అంటే ఈ దినాలలో ఏర్పరచబడిన వారిని సహితము కూడా అపవాది మోసగిస్తాడు అని చెప్పాడు. చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 24వ వచనం. మత్తయి సువార్త 24:24.
అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను, అబద్ధపు ప్రవక్తలను
అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను
వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితం
సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచిక క్రియలను, మహత్కార్యములను కనుపరిచెదరుచ.
మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను, మహత్కార్యములను కనబరచెదరు.
అంటే దేవుని చేత ప్రత్యేకించి ఏర్పరచబడిన వారు ఉన్నారు. ఆ ఏర్పరచబడిన వారిని సహితము కూడా మోసగించి ఆత్మీయతలో పడగొట్టగలిగినటువంటి రీతిగా అపవాది మోసపు క్రియలు చేస్తా ఉన్నాడు. అందుకనే ఈ దినాలలో నేను నిలబడ్డాను, నాకేం పర్వాలే అనుకున్న వారు సహితము జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకు దావీదు భక్తుడు ఎంత మంచి ప్రార్థనాపరుడు. దావీదు భక్తుడు వాక్యమును దినదినము ధ్యానించేవాడు, వాక్యమును చక్కగా ఆయన పురాణ ఎరిగినటువంటి వాడు. అంతేకాదు, దేవునితో అన్యోన్యమైన సహవాసమును కలిగిన వాడు. కానీ అట్టి మనుష్యుడే ఒక రోజున గుంటలో పడిపోయాడట. ఎక్కడ పడిపోయాడు? అది ఏ గుంట అంటే నాశనకరమైన గుంట. చూడండి వాక్యాన్ని, కీర్తన గ్రంథము 40వ కీర్తన 2వ చరణం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 2వ చరణం.
నాశనకరమైన గుంటలో నుండి,
నాశనకరమైన గుంటలో నుండి, జిగటి గల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెనుచ.
జిగటగల దొంగ ఊబిలో ఆయన నన్ను పైకెత్తెను.
అంటే పైకెత్తాడు అంటే ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆయన నాశనకరమైన గుంటలో జిగట గల దొంగ ఊబిలో పడి ఉన్నాడు. పడి ఉన్న దావీదుని దేవుడు పైకి లేపాడు కనికరము చొప్పున. అయితే దావీదు వాక్యము ఎరిగిన వాడు కదా, మంచి ప్రార్థనా పరుడు కదా, దేవునితో చక్కని సహవాసాన్ని కలిగిన వాడు కదా, మరి ఎలా పడిపోయాడు నాశనకరమైన గుంటలో? ఈ రోజున చాలా మంది అనుకునేది ఏమిటి?
అంటే మేము మంచి ప్రార్థనా పరులం, వాక్యము మాకు బాగా తెలుసు, మేము దేవునిలో చక్కగా ఉన్నాం అనుకుంటున్న వారే అనేక మంది ఈ రోజున పడద్రోయబడుతున్నారు. ఇవాళ అనేక మంది పడిపోయారట. కారణం ఏంటి తెలుసా? మనలను పడద్రోసేవాడు ఒకడున్నాడు. చూడండి వాక్యాన్ని, కీర్తన గ్రంథం 36వ కీర్తన 12వ చరణం.
అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు,
అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
చాలు. కీర్తనకారుడు మాట్లాడుతూ వారు లేవలేకుండా పడద్రోయబడ్డారయ్యా, అదిగో అక్కడ వారు పడిపోయారు అంటారు. ఎవరు వీళ్లను పడద్రోసింది? వీళ్లను పడదోసింది ఎవరు అంటే అపవాది. వాళ్లను వాళ్ళ బలహీనతలో పడద్రోస్తా ఉన్నాడు. వాళ్లకున్నటువంటి బలహీనతలను వాడు ఎరిగి వీళ్ళు ఏ బలహీనతలోనైతే పడగలరో అని చెప్పి అక్కడ వరకు లాక్కొచ్చి అక్కడ నుండి వాళ్లను పడవేస్తా ఉన్నాడు. యేసు ప్రభువుని కూడా 40 దినములు ఉపవాసం ఉండి బయటకు వచ్చిన తరువాత ఎత్తైనటువంటి ఒక కొండపైకి ఎక్కించాడు, దేవాలయపు శిఖరాగ్రానికి ఎక్కించాడు. ఎందుకంటే పడవేయాలని. కానీ ప్రభువారు వాక్యమును చేతబట్టుకొని ఆయన పడిపోకుండా స్థిరముగా నిలబడ్డాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా అపవాది నిన్ను ఎక్కడ పడవేయాలా అని చూస్తూ ఉంటాడు. నీ బలహీనత ఏమిటో అపవాదికి బాగా తెలుసు. ఏది ఆశ చూపిస్తే నువ్వు పడిపోతావో, ఏ ఆశకు నీవు లొంగుతావో, ఎలాంటి విషయాల్లో నువ్వు బలహీనుడవో అపవాదికి బాగా తెలుసు. అందుకనే నిన్ను ఎలా పడవేయాలో వాడు చూసి, అదును చూసి వాడు పడవేస్తా ఉంటాడు. అందుకే Paul గారు చెబుతున్న మాట ఏంటంటే, తాను నిలబడ్డాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే కడవరి దినములివి, ఆత్మీయ జీవితాలు పాడైపోయే రోజులివి. ఎంత గొప్ప విశ్వాసులనైనా అపవాది మోసము చేయగలడు, ఆత్మీయతలో బలహీనపరచగలడు, పరిశుద్ధతను నాశనము చేయగలడు. కనుక దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితాన్ని స్థిరమైనదిగా, బలమైనదిగా, ఎలాంటి శోధనలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి ఆకర్షణ లోకములో కనబడినా పడిపోకుండా నిలబడాలి అనేది వాక్యం మనతో మాట్లాడుతున్న మాట.